సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరం, హైదరాబాద్ జీడిమెట్ల ఆరాధన సమయాలలో, ఆదివారపు ఆరాధన సమయాలలో ఈ మే మాసం నుండి మార్పు చేయటం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలియచేయటానికి కలిగిన ప్రధాన కారణం, సెంట్రల్ మందిరానికి ఇతర జిల్లాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి తెలుగువారు ఆదివారపు ఆరాధనకు వస్తున్నారు. మీకు ఇబ్బంది కలగకుండా ఉండాలని ఆరాధన సమయాలు మరొకసారి మీకు తెలియచేయటానికి సంతోషిస్తున్నాం. ఇమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఆదివారపు ఆరాధన ఫస్ట్ సర్వీస్ ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, సెకండ్ సర్వీస్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, థర్డ్ సర్వీస్ పదకొండు గంటల పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు మూడు ఆరాధనలు జరుగుతాయి. మీకు అనుకూలమైన సమయంలో ఆరాధనకు వచ్చి పాలు పంపులు పొందండి. మరి ప్రాముఖ్యంగా ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ ఫిర్జాదిగూడ ప్రాంతంలో బ్రాంచ్ చర్చ్ ఉంది. ఉదయం ఆరున్నరకు అక్కడ ఫస్ట్ సర్వీస్ జరుగుతుంది. సాయంకాలం ఏడు గంటలకి ఈవినింగ్ సర్వీస్ జరుగుతుంది. మీకు అనుకూలమైన స్థలాల్లో ఆరాధనకు వచ్చి పాల్పొందాలని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈ దినం పరిశుద్ధాత్ముడు మన కొరకు సిద్ధపరిచిన దేవుని లేఖనాన్ని ధ్యానించుదాం. ప్రతి మనిషి జీవితంలో రకరకాల సమస్యలు, రకరకాల శోధనలు, రకరకాల అపాయాలు, రకరకాల ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్యలో మనుషుడు నలగొట్టబడుతూ ఉన్నాడు. అలాగని క్రైస్తవులకు శ్రమలు రావా అని అంటానికి వీల్లేదు. సాధారణమైన మనుషులకు వచ్చిన శ్రమలే దేవుని బిడ్డలైన మనకు, నీకు, నాకు వస్తాయి. మరికొన్ని సందర్భాల్లో భక్తిగా బ్రతకటానికి ప్రాకులాడే వారి జీవితాల్లోనే మరెక్కువ శ్రమలు మానవ జీవితంలో అనుభవిస్తున్నట్లుగా మనం చూస్తాం. ఈ శ్రమల మధ్యలో దేవుని బిడ్డలు నలగొట్టబడేటప్పుడు నేను భరించలేనంత శ్రమలు దేవుడు నాకు ఇచ్చాడయ్యా, ఈ అవమానాలు, నిందలు, బాధలు, శ్రమల మధ్యలో నలగొట్టబడే దానికంటే నేను చచ్చిపోతే మంచిది అనిపిస్తుందయ్యా. నా బ్రతుకు మీద నాకు విరక్తి కలుగుతుందయ్యా. ఇప్పటికే సంసార సాగంలో సాగరంలో ఈది ఈది విసిగి వేసారిపోయానయ్యా. ఇక నేను ఓర్చుకోలేనయ్యా, చస్తే బాగుండు అనిపిస్తుంది అని చాలామంది కృంగిన స్థితిలోకి వెళ్ళిపోయి, నేను భరించలేనని శ్రమలు దేవుడు అనుగ్రహించాడు, నేను తట్టుకోలేకపోతున్నానయ్యా, ఇందులో నుంచి నాకు విడుదల కలగట్లేదయ్యా అని ఎన్నో గుండెలు బ్రద్దలై చావును కోరుకుంటున్న జీవితాలు లోకంలో లేకపోలేదు. అయితే దేవుడు ఒక మనిషికి సహించలేనంత శ్రమలు ఇస్తాడా? ఈ మనిషి శ్రమలు అనుభవించేటప్పుడు దేవుడు ఏం చేస్తాడు? ఇక బ్రతుకు కాలమంతా ఈ శ్రమల్లో నలగొట్టబట్టమేనా, దీనిలో నుంచి తప్పించుకునే మార్గం లేదా అని లేఖనపు వెలుగులో మనం ఆలోచిస్తే చూడండి, అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి ఉత్తరం రాస్తూ ఓ చక్కటి మాట అంటారు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పదమూడవ వచనం, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏమియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనివ్వడు. అంతేకాదు, సహింపగలుగుటకును ఆయన శోధనతో కూడా తప్పించుకునుటకును మార్గమును కలుగు చేయును. Praise the lord. విన్నారా? మనుషులందరికీ వచ్చే శోధన లాంటి శోధనలు మన బ్రతుకులో కూడా దేవుడు అనుమతిస్తాడు అనుమతిస్తాడు కానీ సుమి, ఈ దేవుడు నమ్మదగిన వాడు కదా. ఈ నమ్మదగిన దేవుడు నీవు సహింపలేనంత శోధన దేవుడు నీకు అనుమతించడు. బైబిల్లో ఎంతోమంది భక్తులు ఎంతోమంది భక్తులు శోధనను అనుభవించారు. విచిత్రం ఏంటో తెలుసా? ఏ భక్తుడు కూడా శోధనల్లో చిక్కుకొని శోధనలను భరించలేక ఆత్మహత్య చేసుకున్న భక్తుడు ఒక్కడు కూడా లేరు. యోసేపుకు శోధన రాలేదా? వచ్చింది. భక్తుడైన మోషేకు శోధన రాలేదా? వచ్చింది. భక్తుడైన యోబుకు శోధన రాలేదా? వచ్చింది. యెహోవాకు ప్రియుడిగా పిలువబడిన దావీదుకు దానియేలుకు శోధన రాలేదా? వచ్చింది. మరి వాళ్ళు ఆత్మహత్య చేసుకోవాలా? ఎందుకో తెలుసా? దేవుడు ప్రజలకు శోధన అనుమతించేటప్పుడు ఆ వ్యక్తి ఎంత శోధన అనుభవించగలుగుతాడో, ఎంత శోధన భరించగలుగుతాడో సహించగలిగినంత శోధనే దేవుడు మనకు అనుమతిస్తాడు. ఎందుకో తెలుసా? ఆయన నమ్మదగిన వాడు గనుక. ఆమేన్.
కొన్నిసార్లు మనం భరించలేక, తట్టుకోలేక, అయ్యో భరించలేనంత శోధన దేవుడు నాకు ఇచ్చాడు అని పెదవులతో అంటాం. కానీ నమ్మదగిన వాడు నువ్వు భరించలేని శోధన, సహించలేని శోధన మనకు అనుమతించడు. ఒక మాట చెప్తా, ఒక బండరాయిని అద్భుతమైన కళాఖండంగా మార్చగలిగే ఒక శిల్పి ఉన్నాడు. ఆ శిల్పిని బండరాయి తీసుకు ఆ శిల్పి బండరాయిని తీసుకుని సుత్తితో కొడుతూ ఉలితో చెక్కుతూ ఆ బండరాయిని ఎంత దెబ్బ కొడతాడో తెలుసా? బ్రద్దలయ్యేంత దెబ్బ కొట్టడు. దాన్ని అద్భుతం దాన్ని ఒక అద్భుతమైన కళాఖండంగా చిత్రీకరించడానికి ఆ బండరాయి ఎంత భరించగలుగుతుందో, ఎంత సహించగలుగుతుందో సహించగలిగినంత దెబ్బ కొడతాడు. కానీ బ్రద్దలయ్యేటట్లుగా కొట్టడు ఏ శిల్పకారుడు కూడా. నీ దేవుడు ఎవరో తెలుసా? శిల్పకారుడు మాత్రమే కాదు, ప్రధాన శిల్పి, నేర్పరి అయిన శిల్పకారుడు. తమ్ముడు, దెబ్బలు కొడతాడు దేవుడు, తప్పకుండా కొడతాడు. ఎందుకో తెలుసా? నిన్ను ఒక అద్భుతమైన కళాఖండంగా తీర్చిదిద్దటానికి. అద్భుతమైన కళాఖండంగా బండరాయిని తీర్చిదిద్దాలంటే అనవసరమైనటువంటి పదార్థాన్ని తొలగించాలి. నీలో నాలో అనవసరమైన దేవునికి ఆయాస్కరమైన గుణగణాలు ఏముంటాయో వాటిని తొలగిస్తాడు. అయితే తొలగించేటప్పుడు నువ్వు సహించగలిగినంత శోధనే దేవుడు నీకు అనుమతిస్తాడు, కానీ భరించలేనిది దేవుడు అనుమతించడు. చూడండి, కంసాలి బంగారాన్ని కొలిమిలో వేస్తాడు. ఆ బంగారం కాలి బూడిదయ్యే అంతగా అగ్నితో కాలుస్తాడా? జస్ట్ మలినం తొలగిపోయే వరకు మాత్రమే దాన్ని కాలుస్తాడా? చూడండి, నేనంట ఇక ఆ బంగారం కాలి బూడిదైపోయింది అనుకోండి, ఈ శిల్ప చూడండి, ఈ కంసాలి ఎందుకు? కంసాలి బంగారం ఎంత వేడిని భరించగలుగుతుందో అంత వేడితోనే కాలుస్తాడు. అక్కడ దాకెందుకండి? చాకలైన ఉన్నాడు. చాకలైన బండను, చాకలైన బట్టను బండకేసి ఉతికేటప్పుడు ఏ చాకలైనా బట్ట చిరిగిపోయేటట్లుగా ఉతుకుతాడా? బట్ట చిరిగిపోయేటట్టుగా ఉతికితే ఆయన ఎట్లా చాకలంటాం? బట్టను బండకేసి కొడతాడు, కానీ ఈ బట్ట ఎంత దెబ్బను భరించగలుగుతుందో చూడండి. బనియన్ను కొట్టేటప్పుడు ఆ దెబ్బ మోతాదు వేరుగా ఉంటుంది, చొక్కాయి కొట్టేటప్పుడు ఆ దెబ్బ మోతాదు వేరుగా ఉంటుంది. చెప్పండి చెప్పండి, దుప్పటిని కొట్టేటప్పుడు అన్నిటికీ ఒకటే దెబ్బ కొడతాడా? కొట్టడు కొట్టడు. దుప్పటికి ఒక విధమైన దెబ్బ, బనియన్కు ఒక విధమైన దెబ్బ. విచిత్రం చూడండి, కాటన్ బట్టకు ఒక రకమైన దెబ్బ, పాలిస్టర్ బట్టకు ఒక రకమైన. అంటే చూడండి, ఒక చాకలతనికే తన పనిలో అంత నిపుణుతుంటే నీ దేవుడు ఎంత నైపుణ్యం కలిగిన వాడు.
నశించిపోయేటట్లుగా దేవుడు ఎప్పుడు నిన్ను శోధించడు, పరీక్షించడు. తమ్ముడు, నువ్వెంత సహించగలుగుతావో, ఎంత భరించగలుగుతావో, సహించగలిగినంత శోధనే దేవుడు నీకు అనుమతిస్తాడు. దీని గురించి చెప్పినప్పుడల్లా మా మన చర్చిలో జరిగిన ఒక సంఘటన నాకు గుర్తొస్తుంది. ఒక పిల్లోడు చిన్న తొంటరి పని చేశాడు విబిఎస్ జరిగేటప్పుడు గత కొన్ని సంవత్సరాల క్రితం. ఆ బాబు ఏడో తరగతి ఎనిమిదో తరగతి చదువుతున్నాడు. సరే, ఈ పిల్లోడిని మనం దండించడం ఎందుకులే, వాళ్ళ నాన్నగారు మనకు అందుబాటులోనే ఉన్నారు కదా, వాళ్ళ నాన్నగారికి చెప్తే కొంచెం జాగ్రత్త పడి కొంచెం హెచ్చరిస్తాడు నిన్నని చెప్పి ఆ అన్నకి ఫోన్ చేశారు. అన్న, వీడు కాస్త తేడాగా ఉంటున్నాడు, కొంచెం వాడిని హెచ్చరించండి అన్న అన్నాను. అన్న, వాడు వీబీఎస్లో ఏం చేశాడు అన్న? ఏం చేయలేదన్న, ఏదో చిన్న తొంటరి పని చేశాడు, ఇంటికి వచ్చిన తర్వాత కాస్త మందలించండి అనే లోపు ఆయన నేను ఫోన్ పెట్టే లోపే బండి వేసుకుని చర్చికి వచ్చాడు. బండి అక్కడ పార్క్ చేశాడో లేదో అట్లా బండి పడేసినట్టుగా గేటు తీసుకొని లోపలికి వస్తున్నాడు. ఎంత ఆవేశంగా వస్తున్నాడో చెప్పమంటారా? పళ్ళు పొటపొటమని కొరుకుతున్నాడు, గుడ్లు ఉరివురులు చూస్తున్నాడు, బొస కొడుతున్నాడు. నేను అనుకున్నా, వీడి పని అయిపోయిందిరా, అనవసరంగా వాళ్ళ నాన్నకి చెప్పాను, వాడు చేసిన చిన్న తప్పుకు నేనే ఒక దెబ్బ కొట్టి మందలిస్తే పోయేది కదా, నేను అనవసరంగా ఆయనకు చెప్పాను. గుడ్లు చూస్తే చింతనిప్పుల్లాగా ఉన్నాయి, పళ్ళు చూస్తే రోట్లో నూరినట్టు నూరుతున్నాడు. ఆ మనిషి ఆవేశం బుసలు కొట్టే విధానం చూస్తూ ఉంటే నాగుపాము బుసలు కొట్టినట్టుగా బుసలు కొడుతున్నాడు. ఈయన ఏం చేస్తాడో అని అనుకుంటా ఉన్నాను. ఆయన ఆవేశంగా రానే వచ్చాడు. అన్నా, వీడు నాకు ఇంత అవమానం కలుగు చేస్తాడా, ఆగండన్నా వీడి పని చెప్తానని కాలర్ పట్టుకున్నాడండి. కాలర్ పట్టుకొని ఊపుతా అన్నాడు. చూడండి చూడండి, కాలర్ పట్టుకొని ఇట్లా ఊపి ఇట్లా ఊపుతా ఊపుతా పళ్ళు పట పట పట్టమని కొరికి చెయ్యి ఎట్లా ఎత్తాడండి. నేను అనుకున్నా ఈ రేంజ్లో ఎత్తాడు, ఎట్లా కొడతాడో, కింద దవడ ఇటు పై దవడటు రెండుగా ఇట్లా చీలిపోతాయేమో ప్రభువా, నేను అనవసరంగా వాళ్ళ నాన్నకి చెప్పాను, ఆ దెబ్బేదో నేను కొడితే బాగుండు కదా అనుకున్నా. ఎత్తాడండి చెయ్యి, గదెత్తినట్టు ఎత్తాడు. ఎత్తి కొట్టేటప్పుడు ఎట్లా కొట్ట కొట్టేటప్పుడు ఎట్లా కొట్టాడో చెప్పమంటారా? ఎట్లా కొట్టాడు. దోమ ఈగ వాలితే మనం కొడతాం చూసారా, నాకు అర్థం కాక అంత ఆవేశంతో వచ్చాడు, బొసలు కొడతా వచ్చాడు, పొడు పటపటమని కొరుకుతూ వచ్చాడు, ఆ చెయ్యి గదెత్తినట్టు ఎత్తాడు, చివరికి ఎట్లా కొట్టాడు ఏంట్రా? అప్పుడు నాకు అనిపించింది, ఆ తండ్రికి తెలుసు తన బిడ్డ ఎంత దెబ్బను భరించగలడో ఆ తండ్రికి తెలుసు.
ఆ తండ్రికి తెలుసు. తండ్రి సహించగలిగినంత దెబ్బే పిల్లలను కొడతాడు, కానీ సహించలేనంత దెబ్బ ఏ తండ్రి కొట్టడు. కొట్టేటప్పుడు అంటాడు, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చేవురా, నువ్వు చచ్చేవురా అంటాడు. ఎప్పుడైనా తండ్రి పిల్లలు చచ్చేటట్లుగా కొడతారా? నేనంట, ఈ తండ్రి సహించగలిగినంత దెబ్బే తన పిల్లను కొడితే పరలోకపు తండ్రి ఎంత శ్రేష్ఠుడు. తమ్ముడు, నేను విసిగిపోయానయ్యా, భరించలేనంత దెబ్బలు నేను భరిస్తున్నానయ్యా అని అంటున్నావా? కృంగిపోకు, కృంగిపోకు. నువ్వు సహించగలిగిన శోధనే, సహించగలిగినంత శ్రమే దేవుడు నీకు అనుమతిస్తాడు. రెండో మాట చెప్పంటావా? సహించగలిగినంత శ్రమను అనుమతించి అద్భుతం, సహించగలిగే శక్తి కూడా దేవుడే మనకు అనుగ్రహిస్తాడు. విన్నారా ఈ మాట? శోధన అనుమతించాడు, సహించగలిగినంతే. అనుమతించిన దేవుడే ఆ శోధన సహించటానికి కావలసిన శక్తి, ఆ సామర్థ్యం కూడా నీ లోపల దేవుడిచ్చాడు. నేనంట, ఆ సామర్థ్యం నీ లోపల ఉండటాన్ని బట్టే తమ్ముడు, చెల్లి, నీవు రక్షించబడిన నాటి నుండి ఎన్ని శోధనలు నీకు రాలేదురా, ఎన్ని అపాయాలు నీకు రాలేదురా. నీవు అనుభవించిన శోధన లాంటి శోధనలే లోకంలో కొంతమంది అనుభవిస్తూ భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు, తనువు చాలించారు. ఏ నదిలోనో దూకి, ఏ కాలువలోనో దూకి, ఏ ఊరేసుకొని బలవన్మరణానికి గురై ఆత్మహత్య చేసుకున్నారు. నీకొచ్చిన శోధనలే వాళ్ళకొచ్చాయి, వాళ్ళు భరించలేక ఆత్మహత్య చేసుకున్నారు. నువ్వు సజీవునిగా నిలవబడ్డావు. ఆపదలు రాక కాదు, అద్భుతం, వాటన్నిటినీ భరించటానికి కావలసిన శక్తి నీ లోపట దేవుడు అనుగ్రహించాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. అద్భుతం. యోబు బ్రతుకులో నేనంట, యోబు అనుభవించిన శోధన లాంటి శోధనలు, యోబు అనుభవించిన శ్రమ లాంటి శ్రమలు భూమి మీద ఏ మనుషుడు కూడా అనుభవించి ఉండడో. కానీ విచిత్రం, యోబు చనిపోలా. ఆ శోధనల మధ్యలో కూడా స్తుతించాడు. అరికాలు నుండి నడినెత్తి వరకు మొత్తం శరీరం అంతా కురుపులు. చాలాసార్లు వినుంటారు కదా, ఆ కురుపులను గోకి గోకి గోళ్ళు అరిగిపోతేనట చిల్ల పెంకుతో శరీరాన్ని గోక్కున్నాడట. నేనంట, ఇన్ని శ్రమలు కూడా అనుభవిస్తూ యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, ఆయన నామమునకు స్తుతి కలుగునుగాక అని ప్రభుని స్తుతిస్తూ ఉన్నాడే.
అలాంటి సమస్యలే లోకంలో ఎవరికైనా వస్తే ఆత్మహత్య చేసుకొని చనిపోయేవాడు. కానీ యోబు చనిపోలా, ఆత్మ ఆ ఆలోచనే రాలా. కారణం ఏంటో తెలుసా? ఆ శోధన సహించటానికి కావలసిన శక్తి దేవుడే అనుగ్రహించాడు. పౌలు గారు అంటాడు కదా, నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడిని. దైవజనమ, నువ్వు కృంగిపోయిన ప్రతిసారి, బలహీనపడిన ప్రతిసారి, జీవితం మీద విరక్తి చెంది విసికి వేసారిన ప్రతిసారి, ఇక నేను తట్టుకోలేను అన్న ప్రతిసారి ఏం జరిగిందో తెలుసా? దేవుని కృప చూడు, దేవుని కృప వస్త్రం వలె నిన్ను ఆవరించింది. దేవుని కృప మహిమ నిన్ను దర్శించింది. ఆయన కృప ఎప్పుడైతే ఆవరించిందో ఎంత శోధనైనా భరించటానికి కావలసిన శక్తిని అనుగ్రహించింది దేవుని యొక్క కృప. ఆమేన్. నేనంట, ఈ కృప దేవుడు భరించటానికి కావలసిన శక్తి అనుగ్రహించే విధానం ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తికి ఓపెన్ హార్ట్ సర్జరీ అనుకోండి అనుకోండి ఆ ఓపెన్ హార్ట్ సర్జరీ చేసేటప్పుడు ముందుగా మత్తు ఇంజెక్షన్ ఇస్తారు. ఆ మత్తు ఇంజెక్షన్ ఏం చేస్తుందో తెలుసా? ఆ మనిషి శరీరాన్ని కోసేటప్పుడు, ప్రక్కటెముకలు ఇట్లా చీల్చేటప్పుడు, ఆ గుండెలో ఉన్న భాగాన్ని కత్తిరించేటప్పుడు వాస్తవంగా ఎంతో పెయిన్ ఉంటుంది, ఎంతో నొప్పి ఉంటుంది. నొప్పి ఉందో వాస్తవమే, కానీ ఆ మత్తు ఇంజెక్షన్ నొప్పి తెలియకుండా నొప్పి అంతటిని భరించటానికి కావలసిన శక్తినిచ్చింది ఆ మత్తు ఇంజెక్షన్. నేనంట, క్రైస్తవ జీవితంలో ఆ మత్తు ఇంజెక్షన్ ఏదో తెలుసా? దేవుని కృప. ఆ కృప మనల్ని ఆవరించడాన్ని బట్టే ఎంతటి బాధనైనా భరించటానికి కావలసిన శక్తి. నిజమే, కొన్నిసార్లు నీ కడుపును పుట్టిన పిల్లల ద్వారా అవమానం జరిగింది. ఎందుకు బ్రతికి బట్ట కట్టగలిగావో తెలుసా? దేవుని కృప నిన్ను ఆవరించింది కనుక. కొన్నిసార్లు భర్త వలన విసుగు వేసారిపోయావు, ఆ శాడిస్ట్ భర్త వల్ల చచ్చిపోతే బాగుండు అని అనుకున్న సందర్భాలు కూడా కొన్ని వచ్చాయి. దేవుని కృప ఆవరించింది. మేలైన దినాలు రాకపోతాయా? నా కన్నీళ్లు దేవుడు తుడవకపోతాడా? నా బ్రతుకులో నెమ్మది అనుభవించకపోతానని ఆ కృప నిన్ను ధైర్యపరిచింది. యేసయ్యకి మహిమ కలుగును గాక. శోధన అనుమతించే దేవుడు నమ్మదగిన వాడు గనుక సహించగలిగినంత శోధనే ఇస్తాడు. రెండవది, సహించటానికి కావలసిన శక్తిని కూడా ఇస్తాడు. మూడవది, శోధనలో నుంచి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడే కలుగు చేస్తాడు.
ఒక సమయం వస్తుంది, ఎన్ని శోధనల చట్రంలో నువ్వు చిక్కుకున్నా, ఎంత పెద్ద శోధనకైనా తప్పించుకునే మార్గాన్ని ముందుగానే దేవుడు నీ బ్రతుకులో సిద్ధపరిచాడు. అయితే తప్పించుకునే మార్గం ఎప్పుడు బయలుపడిద్దో తెలుసా? సమయం వచ్చినప్పుడు దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. ఒక విచిత్రమైన మాట చెప్తాను. దేవుడు అబ్రహాము జీవితంలో ఒక గొప్ప శోధన అనుమతించాడు. నీ ఏకైక కుమారుణ్ణి బలిగా ఇవ్వమని దేవుడు పరీక్షించడానికి. ఆ పర్వతం మీదకి ఎక్కేటప్పుడు ఇస్సాకు అడుగుతాడు, నాన్న బలికి కట్టెలు నిప్పుంది కానీ బలి పశువు గొర్రెపిల్ల లేదు నాన్న అంటాడు. ఏం చెప్పాలో అబ్రహాము కాస్త విశ్వాసంతో యెహోవా ఈరే, పర్వతం మీదే చూచుకుంటాడు అంటాడు. విచిత్రం చూడండి, అబ్రహాము సహించగలిగినంత శోధనే ఇచ్చాడు దేవుడు. తన కుమారుణ్ణి బలి ఇవ్వటానికి, ఆ శోధన సహించటానికి కావలసిన శక్తిని దేవుడే ఇచ్చాడు. కాబట్టి బలిపీఠం కట్టాడు, బలిపీఠం మీద కట్టెలు పేర్చాడు. తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద పెట్టి కత్తి ఎత్తి ఇక చంపబోయే ఆఖరి క్షణాలలో దేవుడు అంటాడు, అబ్రహమా నీవు దేవునికి భయపడువాడవని ఇప్పుడు నాకు తెలిసింది. నీ కుమారుణ్ణి వధించుకో, అదిగో వెనక తట్టు చూడు, పొదల్లో చిక్కుకున్న పుట్టేలు నేనంట నేనంట ఏమంటానో చెప్పమంటారా? అబ్రహాము మోరియా పర్వతం మీదకి రాకమునిపే, బలిపీఠం కట్టక మునిపే, బలిపీఠం మీద ఇస్సాకును పెట్టక మునిపే ముందుగానే ఆ పొటేలును పొదల్లో దేవుడు దాచుంచాడు. సమస్య రాకమునిపే పరిష్కారాన్ని దేవుడు దాచుంచాడు. ఏమే ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, ఈ నీ బ్రతుకులో ఏ సమస్య అయినా నువ్వు అనుభవించుగాక, నమ్మదగిన ఈ దేవుడు నీ సమస్యను పరిష్కరించే మార్గాన్ని కూడా ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. యేసయ్యకి మహిమ కలుగును గాక. నేను ఎప్పుడూ చెప్తా కదా, ఒక పాఠ్యాంశం ఉంది. పాఠ్యాంశ ప్రారంభంలో ప్రశ్నలు ఉంటాయా, చివరిలో ప్రశ్నలు ఉంటాయా చెప్పండి? ఒక పాఠ్యాంశం ఉంది, పాఠం అంతా అయిపోయిన తర్వాత చివర ప్రశ్నలు వస్తాయి. అంటే ప్రశ్నలకు ముందేముంది చెప్పాలి, సమాధానం ఉంది. నీ బ్రతుకులో కొన్ని సమస్యలు నీకు గందరగోళంగా అనిపించవచ్చు, కానీ ఈయన నమ్మదగిన దేవుడు గనుక సమస్య రాకమునిపే తప్పించుకునే మార్గాన్ని కూడా ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. అందుకే యేసయ్యకి మహిమ కలుగును గాక. యోసేపు చెరసాలకు వెళ్ళక మునిపే యోసేపును చెరసాలలో నుంచి విడిపించే పానదాయకుల అధిపతిని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు.
అవి చేదైన నీళ్లు. ఆ చేదును విరగ్గొట్టడానికి చేదును విరిచే చెట్టును ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. ప్రజలు దాహార్తితో అల్లాడిపోతున్నారని అల్లాడిపోతారని దేవుడు ముందుగానే ఎరిగి ఆ బండలో నుండి ముందుగానే జీవజలపు నీళ్లను దేవుడు దాచిపెట్టి ఉంచాడు. తమ్ముడు, చెల్లి, విశ్వసించు. ఎంత భయంకరమైన శోధనను అనుభవిస్తున్నా తప్పించే మార్గాన్ని కూడా ముందుగానే సిద్ధపరిచాడు. ధైర్యంగా బ్రతుకు. అయితే ఒకటి, దేవుడు మార్గాన్ని సిద్ధపరిచాడు అని అన్నాం కదా, సిద్ధపరిచిన మార్గం వెంటనే బయలుపడదు. విచిత్రం చూడండి, ఇస్సాకు కొరకు బలిపీఠం కట్టి కట్టెలు పేర్చి ఇస్సాకును బలిపీఠం మీద పేర్చే వరకు కూడా ఆ ముళ్ళ పొదల్లో చిక్కుకున్న పొట్టేలు మౌనంగానే ఉంది. నేనంట, ముళ్ళ పొదల్లో చిక్కుకున్న పొట్టేలు బే బే అని అరవాలి కదా, కానీ అరవలా. అంటే నేను చెప్పే మాట, సమయం వచ్చినప్పుడే దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. నీ కొరకు దేవుడు దేన్ని దాచిపెట్టించాడో, నీకు ఏది ఇవ్వాలని ఏ మార్గాన్ని దేవుడు సిద్ధపరిచాడో, సిద్ధపరిచిన మార్గాన్ని దేవుడు దాచిపెట్టించాడు. సమయం వచ్చినప్పుడు దేవుడు దాన్ని బయలుపరుస్తాడు. శోధించబడుతున్న తమ్ముడా, సహించగలిగినంత శోధనే దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. రెండవది, శోధించబడుతున్న ప్రియబిడ్డలారా, శోధించబట్ట దాన్ని తట్టుకోవటానికి కావలసిన శక్తిని కూడా దేవుడే అనుగ్రహిస్తాడు. మరి విశేషంగా శోధనల నుండి తప్పించుకునే మార్గాన్ని కూడా దేవుడే నీకు అనుగ్రహించబోతున్నాడు. దేనికి కలవరపడకు, ముందుకు సాగిపో. యోసేపుకు మార్గాన్ని సిద్ధపరిచిన వాడు నీకు మార్గాన్ని సిద్ధపరుస్తాడు. మొర్దెకైకి సమస్య రాకమునిపే ఎస్తేరును సింహాసనం దగ్గరికి తీసుకుని వెళ్ళాడు. సమస్య రాకమునిపే ఎస్తేరును సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఎందుకో తెలుసా? రాబోయే సమస్యకు మార్గాన్ని ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. నీ బ్రతుకులో ఎంత భయంకరమైన శోధన అనుభవిస్తున్నా మార్గాన్ని సిద్ధపరిచాడని విశ్వాసంతో ఎరిగి ప్రభుని స్తుతించు. శ్రమ నొందిన ఏండ్ల కొలది సమృద్ధిని దేవుడు నీకు అనుగ్రహించును గాక. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న శ్రమ రేపు మహిమగా దేవుడు మార్చును గాక. ప్రార్థన. తండ్రి, మాతో మీరు మాట్లాడిన మీ శ్రేష్టమైన వాక్కులకై స్తోత్రాలు. శ్రమను అనుమతించిన మీరే సహించగలిగినంత శ్రమే ఇస్తారని, దాన్ని భరించడానికి కావలసిన శక్తిని ఇస్తారని, మరి విశేషంగా తప్పించుకునే మార్గాన్ని కూడా మీరు కలుగు చేస్తారని మాతో మాట్లాడారు. ఏ చెల్లి, ఏ తమ్ముడు, ఏ తల్లి తండ్రి శ్రమల మధ్యలో నలగొట్టబడుతున్నారు, ఈ వాక్యం విని ధైర్యం తెచ్చుకుందురుగాక, ఈ వాక్యం విని బలపడుదురుగాక. గుండెల నిండా ధైర్యాన్ని నింపుకొని విశ్వాసంతో నీ పిల్లలు సాగిపోవుదురుగాక. అట్టి కృప మీరు అనుగ్రహించి మహిమ పొందమని యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.